Hi students, welcome back to my channel. Deemed university శివడ Shiv Nadar university Delhi N C R. ఇది ఎవరైనా అప్లై చేశారా? అప్లై చేసుకోకపోతే మరి ఈరోజు ఇరవై తొమ్మిది, రేపు ముప్పయో తారీఖు మాత్రమే లాస్ట్ డేటు. ఫస్ట్ ఫేజు ముప్పయో తారీఖు మళ్ళీ ఎవరైనా అప్లై చేసుకోండి. ఆ, తొందరగా ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోండి. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. మరి ఇక్కడ కోర్సెస్ ఏముండే ఒక్కసారి మనం చూద్దాం. ఇక్కడ Shiv Nadar school of engineering అమ్మ ఇది స్కూల్. మరి బీటెక్ వాళ్ళు ఇక్కడైతే B Tech in chemical engineering, civil engineering, computer science, మరి electrical and కమ్యూని computer engineering, B Tech mechanical engineering. మరి బీటెక్ వరకు అయితే ఇది మంచి మంచి మరి దీనికి మంచి పాపులారిటీ ఉంది. మరి అదేవిధంగా Bachelor of Computer B S four years course ఇక్కడ ఉండడం జరిగింది. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా మరి ఫీజు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. మరి ఇక్కడ Shiv Nadar university N Delhi N C R, Noida N C R, B Tech chemical engineering ఉంది, civil engineering, computer science, electrical కంప్యూ computer engineering, mechanical engineering. దీనికి సంబంధించిన aggregate physics, chemistry, mathematics sixty six fifty marks పైన అయితే ఉండాలి ఇక్కడ. ఇది this is one of the deemed university. ఇక్కడ JEE స్కోర్ ద్వారా వీళ్ళు అడ్మిషన్స్ ఇస్తారు, మరి గుర్తుపెట్టుకోండి. JEE స్కోర్ ద్వారా స్కాలర్షిప్ ఫర్ ఫైనాన్షియల్ ఇక్కడ చూసినట్టయితే మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఉన్నాయి. వీళ్ళు merit based school topper scholarship, school ఇలా అన్ని స్కాలర్షిప్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. Merit based scholarship twenty five percent waiver అన్న ట్యూషన్ ఫీజులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే తగ్గిస్తారంట వీళ్ళు. ఉం. ఒకటి ఏంటంటే మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా దీనికి students with at least ninety five percent marks in మరి నైన్ ఫిఫ్టీ అంటే నైన్ ఫిఫ్టీ మార్క్స్ పైన ఉండాలి. ఉం. మరి at least ninety eight percentile J E E Mainలో ninety eight percentile, ninety eight point five, ninety eight point nine ఇలా ఉన్న వాళ్ళకి ఇక్కడ merit based scholarship, tuition fee waiver ఇట్లా ఉంటుంది. మరి at least forty points in I B board without bonus points ఇలా ఉంటుంది. స్కూల్ టాపర్ ఉంటే school topper scholarship fifty percent waiver on tuition ఫీజులో వీళ్ళకి ఇస్తారు. మరి ఇది డీటెయిల్స్ అమ్మ. ఇది స్కాలర్షిప్ కూడా వేవర్ ఉంది ఇక్కడ జారవ. దీనికి కూడా మంచి మరి ఫైనాన్షియల్ ఎయిడ్ కూడా ఉంది ఇక్కడ. ఫైనాన్షియల్ ఎయిడ్ అప్లికేషన్ అంటే మరి లోను ఏమైనా వస్తుందేమో. Financial aid required hiring while filling the filling up the application form at the beginning of the admission process, declaration family and earning details. ఇక్కడ ఫైనాన్షియల్ ఎయిడ్ కూడా ఇస్తారు. మరి bank account statement of all earning family of six months or form twenty six B of mother, father earning members. ఈ విధంగా కూడా మరి ఇక్కడ ఉంది. Financial retaining retaining your scholarship ఫైనా scholarship for financial aid. మరి స్కా the student who receive scholarship for financial aid must maintain six point five ఉండాలమ్మా. ఇక్కడ six C G P A six point five above C G P A ఉండాలి. లేకపోతే మీ యొక్క ఫైనాన్షియల్ ఎయిడ్ పోతుంది, ఇది గుర్తుపెట్టుకుని. End of spring semester six point five minimum maintain చేస్తూ ఉండాలి. దీనికి సంబంధించిన ఈ యొక్క టర్మ్స్ కండిషన్స్ ఇవి. మరి ఎలిజిబిలిటీ మరి ఫీజెస్ ఈ విధంగా ఉన్నాయి.
ఫీజు స్ట్రక్చర్ అయితే వీళ్ళ ఫీజు స్ట్రక్చర్ అప్లికేషన్ ఫీజు రెండు వేల ఐదు వందల రూపాయల ఫీజు, అడ్మి admission fee sixty thousand one time. మరి రిఫండబుల్ సెక్యూర్ థర్టీ థౌజండ్ కూడా పే చేయాలి. స్టార్టింగ్లో మన నైంటీ, మరి స్టార్టింగ్లో వన్ ల్యాక్ అవుతుందమ్మా చేరే ముందు, అడ్మిషన్ చేరే ముందు. తర్వాత యాన్యువల్ ట్యూషన్ ఫీజు వచ్చేసి బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్లో forty thousand tuition fee, living charges two lakh fourteen thousand, మొత్తము సిక్స్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ అయితే ఉంటుంది. బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ కూడా ఇదే ఉంది. మరి బీటెక్ కంప్యూటర్ సైన్స్లో ట్యూషన్ ఫీజు ఎక్కువ. ఇవి లివింగ్ అనేది అందరికీ ఒకటే, అందరికీ ఒకే hostel, no problem. B Tech computer science and engineering five lakh fifty thousand, living charges two lakh, మొత్తము ఇక్కడ సెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ అంటే ఇంటూ ఫోర్ వేసుకోవాలి దీనికి. ఇంటూ ఫోర్ ఇంటూ ఫోర్ వేసుకుంటే మనకి ఎంత అవుతుంది? ఆరు నాలుగు ఇరవై నాలుగు లక్షలు అవుతుంది. ఇక్కడ ఇరవై నాలుగు లక్షలు, ఇక్కడ ముప్పై లక్షల దాకా అయ్యే ఛాన్స్ ఉంది. Electrical and computer engineering six point one four వస్తుంది. మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చేసి నాలుగు లక్షల ట్యూషన్ ఫీజు, ఆరు లక్షలు, ఆరు నాలుగు ఇరవై నాలుగు మినిమం ట్యూషన్ ఫీజు. ఇక్కడ ఎడ్యుకేషన్ లోన్స్ కూడా రావటం అయితే జరుగుతుంది స్టూడెంట్స్. మరి యాక్సిస్ బ్యాంక్, ఫిన్సర్వ్, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంకు. మరి ఇది ఇది స్టూడెంట్స్. మరి ఆల్రెడీ ఇది కీ నోటు ఎస్ఎన్యు అని చెప్పాం కదా, అప్లికేషన్ రీజనింగ్ ఇది ప్యాటర్న్, ఇది ప్యాటర్న్ అడ్మిషన్ ప్రాసెస్. ఇది జేఎన్యూ మరి JEE ద్వారా మరి రూట్ వన్ JEE ద్వారా ఎస్ఎన్యు యాప్టిట్యూడ్ టెస్ట్ ద్వారా మరి కాలేజ్ బోర్డు ఏసీటీ సియూసిటీ ద్వారా అప్లికేషన్స్ అడ్మిషన్ అయితే తీసుకోవటం జరుగుతుంది. మరి ఫీజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ ఫస్ట్ ఫేజ్ డేట్స్ అయితే ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి చూద్దాం మనం. ఇంపార్టెంట్ డేట్స్ డేట్స్ వచ్చేసి ఇక్కడ దీనికి సంబంధించిన డేట్స్ ఇక్కడ ఆల్రెడీ మనకి రేపు రేపు లాస్ట్ డేట్ అమ్మ ఇది, రేపు లాస్ట్ డేటు ఫేజ్ వన్కి రేపు లా ఎన్సీఆర్ క్యాంపస్కి వచ్చేసి థర్టీ ఫస్ట్ సెకండ్ అమ్మ ఇది ఫేజ్ వన్. ఫేజ్ టూ అయితే థర్టీ ఫస్ట్ మీకు డేట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ విత్ అరిజో అరిజోనా స్టేట్ యూనివర్సిటీతో వీళ్ళు టైఅప్ పెట్టుకున్నారు. బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ బిఎస్ అక్కడ డైరెక్ట్గా మీరు చేయవచ్చు. ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కూడా యుఎస్లో మరి JEE Main స్కోర్ ద్వారా మీరు రూట్ వన్ రూట్ టూ ఇలా మరి ఇక్కడ జారాలంటే C U C T twenty twenty five score, మరి ఈ విధమైన JEE Main స్కోర్ కూడా ఇది స్టూడెంట్స్. మరి ఫేజ్ వన్ అయితే ఇది ఫేజ్ వన్లోకి వచ్చేస్తుంది. మరి ఫేజ్ వన్ డీటెయిల్స్ విషయానికి వస్తే మరి థర్టీయత్ ఏప్రిల్ లాస్ట్ డేట్ అమ్మ, థర్టీయత్ ఏప్రిల్ లాస్ట్ డేట్ ఉంది. Phase two phase two day date thirty first May twenty twenty five. Phase టూకి సంబంధించిన ఇంకో వన్ మంత్ ఉంది, thirty first May twenty twenty five వస్తుంది. ఫేజ్ వన్ అయితే ఈ థర్టీయత్ ఏప్రిల్. ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి, ఇక్కడ వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు ఈజీగా వచ్చేసింది. ఎవరైతే shiv Nadar డీమ్డ్ యూనివర్సిటీలో నేను చేర చేరాలనుకున్నారో ఇక్కడ మరి JEE ద్వారా కూడా వీళ్ళు అడ్మిషన్స్ అయితే ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. JEE ద్వారా మరి కండక్ట్ చేస్తున్న ఫీజెస్ కూడా చూపించారు, మరి ఫీజు కానీ అప్లికేషన్ ఫీజు కానీ మరి ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండి. All the best student, thank you, bye.